Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్లో History of Oman సిరీస్ నడుస్తున్నాయి కదా, వీడియోస్ చూస్తున్నారా? చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. ఇప్పటి వరకు హిస్టరీ ఆఫ్ ఒమన్లో మనం బ్రాంజ్ యుగం నాటి నాగరికతలు, అలాగే అఫ్లజ్ నీటిపారుదల సిస్టమ్, ఇకపోతే సముద్ర శక్తిగా ఎలా ఎదిగింది, పోర్చుగీస్ వారి ఆక్రమణ, ఆ టైంలో ఒమన్ ఎలా వారి నుండి బయటపడింది, ఆ తర్వాత ఇమామేట్ ఆవిర్భావం, ఇకపోతే ఒమన్లోని కోటలు, వాటి చరిత్రలు, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం జాంజీబార్ గురించి, అసలు జాంజీబార్ ఎలా ఆవిర్భవించింది, అసలు ముఖ్యమైన రోల్ ఏంటి ఒమాన్లో, ఆ తర్వాత అల్ సయీద్ వంశం గురించి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. వచ్చేయండి.
ఒకప్పుడు ఎడారి దేశం, కానీ కలలన్నీ సముద్రాలపైనే. మస్కట్ నుండి బయలుదేరిన ఒమానీ పడవలు వాణిజ్యం, సంస్కృతి, శక్తిని సముద్ర గాలులపై మోసుకుని వెళ్లేవి. అక్కడే ఒమాన్ సముద్ర సామ్రాజ్య గాథ మొదలైంది. ఆ గాథలో అతి ముఖ్యమైన అధ్యాయం జాంజీబార్ మరియు అల్ సయీద్ వంశం. పద్దెనిమిదవ శతాబ్దం మధ్యలో ఒమాన్ కలహాల్లో మునిగిపోయింది. గోత్రాల మధ్య అంతర్గత యుద్ధాలు, విదేశీ ఆధిపత్యం, దేశ విభజన అంచులో ఉంది. ఆ సమయంలోనే ఒక నాయకుడు పుట్టాడు. అతనే ఇమాం అహ్మద్ బిన్ సయీద్. అతను శత్రువులను తరిమికొట్టి దేశాన్ని ఏకం చేశాడు. అదే అల్ సయీద్ వంశానికి మొదలైంది. ఆ వంశమే తర్వాత ఒమాన్ని ఎడారుల నుండి సముద్రాల వరకు చాటి చెప్పింది. అందుకే అల్ సయీద్ వంశం చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. అల్ సయీద్ పాలకులు దేశానికి కొత్త ఊపిరినిచ్చారు. కూలిన కోటలను పునర్నిర్మించారు. సముద్ర మార్గాలను కాపాడి వాణిజ్యాన్ని బలపరిచారు. ఒమాన్ ఒక ఏకతా జాతిగా, శక్తివంతమైన రాజ్యంగా మళ్లీ నిలిచింది. కానీ ఒమాన్ కలలు ఇసుక ఎడారులో ఆగలేదు. వారి పడవలు మాన్సూన్ గాలులపై పరిగెత్తి ఆఫ్రికా తీరాలను చేరాయి. పోర్చుగీసులు తీరాలను నియంత్రించిన పదహారు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మొంబాసా ఫోర్ట్ పోర్చుగీసు చేతుల నుండి జారిపోయింది. అదే క్షణం ఒమాన్ సముద్ర సామ్రాజ్యానికి నాంది పలికింది. ఈ విజయంతో ఒమాన్ కేవలం దేశంగా కాకుండా ఒక ఇండియన్ ఓషన్ పవర్గా మారింది. అన్ని దీవుల్లో ఒకటి మాత్రం బాగా ప్రకాశించింది, అదే జాంజీబార్. ఇక్కడ లవంగ తోటలు నేలను బంగారంలా మార్చాయి. మార్కెట్లు భారతదేశం, ఆఫ్రికా, అరేబియా వ్యాపారులతో నిండిపోయాయి. జాంజీబార్ కేవలం ఒమాన్ సామ్రాజ్యంలో భాగం మాత్రమే కాదు, అది రెండవ రాజధాని, ఒమాన్ గుండె చప్పుడు అని చెప్పుకోవాలి. సంస్కృతుల కలయిక, ఆఫ్రికన్, అరబ్, ఇండియన్ కల్చర్స్ ఇవన్నీ జాంజీబార్ని ఒక యూనిక్ చేశాయి. పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో సుల్తాన్ సయీద్ బిన్ సయీద్ ఒక మహత్తరమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. తన సింహాసనాన్ని మస్కట్ నుండి జాంజీబార్కు మార్చాడు. అతని నాయకత్వంలో ఒమన్ ఒక గ్లోబల్ శక్తి. అరేబియా, ఆఫ్రికా, ఇండియా మధ్య వాణిజ్యాన్ని అతను నియంత్రించాడు. అతని పాలనలో ఒమన్ బంగారు యుగాన్ని చూసింది. జాంజీబార్ సంపదతో మెరిసిపోయింది. మసాలాలు ప్రపంచాన్ని ఆకర్షించాయి. కానీ ఈ ప్రకాశం వెనుక ఒక చీకటి ఉంది. అదే బానిసల వ్యాపారం. స్పైస్ బజార్లలో పరిమళాల వాసన బానిస మార్కెట్లలో మానవ కేకలతో కలిసిపోయింది. జాంజీబార్ ఒకవైపు స్వర్గం, మరోవైపు నరకం. విభజన ఎక్కడ స్టార్ట్ అయింది? విభజన పతనానికి నాంది ఎలా అయింది? సుల్తాన్ సయీద్ మరణంతో సామ్రాజ్యం విభజించబడింది. ఒక కుమారుడు జాంజీబార్ను పరిపాలించాడు, మరొకరు మస్కట్ను పరిపాలించారు. ఈ విభజన ఒమాన్ శక్తిని బలహీనపరిచింది. బ్రిటన్ వంటి వలస శక్తులు ఆ బలహీనతను ఉపయోగించుకున్నాయి. జాంజీబార్ బ్రిటిష్ ప్రొటెక్టరేట్గా మారింది. ఒమాన్ సముద్ర సామ్రాజ్యం క్రమంగా చరిత్రలోకి మిగిలిపోయింది. అయినా అల్ సయీద్ వంశం మాత్రం పడిపోలేదు. వారి నాయకత్వం ఒమాన్ గుర్తింపును కాపాడింది. వారి వారసత్వమే తర్వాతి పునర్జన్మకు పునాదైంది. అదే సుల్తాన్ ఖాబూస్ ఆధునిక రైనాసెన్స్కి మార్గం వేసింది.
సో జాంజీబార్ గురించి, అల్ సయీద్ వంశం గురించి తెలుసుకున్నారు కదా. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. జాంజీబార్ ఒమన్కు ఒక మంచి శక్తినిచ్చింది, అలాగే అల్ సయీద్ వంశం రెక్కలిచ్చింది. జాంజీబార్ అండ్ అల్ సయీద్ ఈ ఇద్దరి కలయిక ఒమన్కు శక్తి, పోరాటం, వారసత్వం, సంపద ఇవన్నీ ఇచ్చాయి. ఇప్పటికీ ఎప్పటికీ ఈ నేలలో, ఈ అలల గోలలో వినిపించే గాథ అల్ సయీద్ అండ్ జాంజీబార్. ఇదే ఒమన్ గర్వం అని చెప్పుకోవాలి. అలాగే ఒమన్ మహాసముద్ర సామ్రాజ్యం కూడా. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అసలు బ్రిటన్ అండ్ రీజనల్ ఏరియాస్ మధ్య ఒమన్ యొక్క రోల్ ఏంటి, ఏం జరిగింది, దీన్ని తెలుసుకుందాం. అలాగే ట్రైబల్ నుంచి మోడర్న్ ఏరియాకి పాత్ ఎలా పడింది, ఇది కూడా తెలుసుకుందాం. సో నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.